డబ్బులు తీసుకొని మోసము చేసిన విషయములో సంపంగి భాస్కర్ అనే వ్యక్తిపై కేసు నమోదు. కదిరి టౌన్ నిజాంవలి కాలనీలో నివాసము ఉంటూ కార్లకు పెయింటింగ్ పని చేసుకుని జీవనము చేసే షేక్ ఫారూక్, అతని వయసు 28 సంవత్సరాలు అను వ్యక్తి ఇప్పటికీ 2 నెలల క్రితము కదిరి టౌన్ కస్తూర్బాయి వీధిలో నివాసము ఉంటున్న సంపంగి భాస్కర్ అనే మధ్యవర్తి రాజమండ్రిలో గంజాయి కేసులో అరెస్టు అయ్యి జైలులో ఉన్న తన అన్న ఖాజావలిని విడుదల చేస్తానని, అందుకు జామీనుదారులు మరియు లాయర్ను ఏర్పాటు చేస్తానని చెప్పి తనను నమ్మించి మోసము చేసి 70,000 రూపాయలను తన వద్ద తీసుకున్నాడని, అయితే ఇప్పటికీ 2 నెలలు అవుతున్నా ఎటువంటి జామీనుదారులు మరియు లాయర్ను మాట్లాడకుండా కాలయాపన చేస్తున్నాడు అని, తాను ఇచ్చిన డబ్బులు తిరిగి వెనక్కి ఇవ్వమని అడిగితే నీవు నాకు డబ్బులు ఇవ్వలేదని, ఎక్కువ మాట్లాడితే డబ్బులు ఇచ్చేదే లేదని, ఏమి చేసుకుంటావో చేసుకోపో అని బెదిరిస్తున్నాడని షేక్ ఫారూక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంపంగి భాస్కర్పై కేసు రిజిస్టరు చేయడమైనది. అంతేకాకుండా సదరు సంపంగి భాస్కర్ గతములో కూడా వివిధ కేసులలో జైలులో ఉన్న ముద్దాయిల విడుదలకు కదిరి కోర్టులో దొంగ జామీనులు పెట్టిన విషయములో అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్లడము జరిగింది. పదే పదే నేరాలు, ఇటువంటి నేరాలు చేసే విషయములో అతనిపై నిఘా ఉంచేందుకు అతనిపై షీట్ ఓపెన్ చేయడము జరుగుతుంది. Inspector of police, Kadiri town PS.